సార్ అందరికీ నమస్కారం అండి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆనాటి మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న మా పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి 53 రోజులు రాజమండ్రి జైల్లో ఉంచటం, జైల్లో ఉన్నప్పుడు కూడా రిమాండ్ ఖైదీగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని నానా ఇబ్బందులు పెట్టటం, ఆ ఇబ్బందులు కూడా ఆయన స్నానం చేయటానికి ఒక బకెట్ హాట్ వాటర్ అడిగితే దాన్ని పెద్ద రాద్ధాంతం చేయటం, ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. చంద్రబాబు గారు డే వన్ నుంచి గగ్గోలు పెడుతున్నారు. మేము ప్రతిపక్ష నాయకులుగా మేము గగ్గోలు పెడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చెయ్యరు, ఆయన అరెస్టు అక్రమం, జగన్మోహన్ రెడ్డి కావాలని కక్ష సాధింపు కోసమే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారని మేము గగ్గోలు పెట్టాము. మా అధినేత అరెస్ట్ అయినప్పుడు కూడా ఆయన కోర్టులో కూడా చెప్పడం జరిగింది, అక్రమ అరెస్ట్ ఇదని చెప్పి. లేదు సాక్ష్యాలు ఉన్నాయని చెప్పారు. ఆ సాక్ష్యం చెప్పిన వ్యక్తి కూడా ఆనాటి finance secretary PV Ramesh IAS ఆయన చెప్పాడని చెప్పారు. తీరా ఎంక్వైరీ చేస్తే ఆయన చెబుతూ ఉన్నాడు, ఆ సాక్ష్యం ఏ సాక్ష్యాన్ని అయితే బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారో ఆ సాక్ష్యం నేను చెప్పింది కాదు, నేను పోలీసులకి ఆ విధంగా చెప్పలేదు, నేను చెప్పింది వేరు, పోలీసులు వ్రాసుకున్నది వేరు అని చెప్పి పివి రమేష్ గారు చెప్పటం జరిగింది. నేను అడుగుతున్నా జగన్ గారు, ఆ రోజు మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఈనాటి ముఖ్యమంత్రి ఆనాడు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసింది అక్రమమే కదా, తప్పుడు అరెస్టే కదా. ఏ తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని మీరు కావాలని అరెస్టు చేయించినట్లు కాదా? రమేష్ గారి స్టేట్మెంట్ క్లియర్గా తెలిసిపోయింది కదా, నేను ఇచ్చింది కాదు. మరి ఎవరు రాశారు? ఎవరి తప్పుడు సాక్ష్యం రికార్డ్ చేశారు? ఎందుకు చేశారు అంటే కొల్లి రఘురామరెడ్డి అని ఆ రోజు సిట్కి అధ్యక్షత వహిస్తున్నాడు, ఒక దుర్మార్గమైన పోలీస్ అధికారి. జగన్ ఏది చెబితే అది, పట్టపగలు కూడా ఇది రాత్రి అని చెప్పేవాడు. జగన్ చెబితే అది రాత్రి అంటాడు ఆయన. అయ్యా కాదు ఇది పట్టపగలైనా కూడా లేదు మాకు జగన్ చెప్పాడు ఇది రాత్రి అంటాడు. అంతటి జగన్కి నమ్మకస్తుడైన ఉద్యోగస్తుడు ఆయన కొల్లి రఘురామరెడ్డి. నేను అడుగుతున్నా ఈ రోజున డీజీపీ గారిని ప్రశ్నిస్తున్న డీజీపీ గారు, మీకు పివి రమేష్ గారు లేఖ వ్రాసినారా లేదా? అయ్యా చంద్రబాబు గారు తప్పు చేశారని నేను అనలేదు. ప్రతి కేబినెట్ మీటింగ్లో ఇలాగే జరుగుతాయి, నిర్ణయాలు జరుగుతాయి, అమలు చేస్తామని చెప్పాము. అంతేగాని మీ పోలీస్ అధికారులు వ్రాసుకున్నట్లుగా, మీరు కేసు డైరీలో పార్ట్ 1లో చెప్పినట్లుగా నేను ఆ సాక్ష్యం ఇవ్వలేదు అని పివి రమేష్ గారు ఎవరి సాక్ష్యం మీదైతే ఆధారపడి మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి 53 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారో అది తప్పు అని తేలింది కదా. ఈ కొల్లి రఘురామరెడ్డి అనే ఒక దుర్మార్గపు పోలీస్ అధికారి కంకాట్ చేసిన, క్రియేట్ చేసిన, కల్పితంగా సృష్టించిన దొంగ కేసే కదా, తప్పుడు కేసే కదా మా అధినేత మీద. మరి డీజీ గారు ఏం చేయాలి? పివి రమేష్ గారు లేఖ వ్రాశారన్నప్పుడు ఆ లేఖను ఎఫ్ఐఆర్గా మీరు ఆ అధికారుల మీద కేసు రిజిస్టర్ చేయాలి కదా. 14 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, 45 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన వ్యక్తి, దేశ విదేశీ ప్రతినిధుల ప్రశంసలు అందుకున్న వ్యక్తి, ఏ అవినీతి మచ్చ, ఏ కోశాన లేని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి అక్రమంగా చంచల్గూడ రాజమండ్రి, నీ ఆయన జైలు గుర్తొస్తున్నా మాట జగన్ అది పేటెంట్ చంచల్గూడ రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడితే ఆ దుర్మార్గపు కేసు క్రియేట్ చేసి, అక్రమ కేసు క్రియేట్ చేసి, దొంగ కేసు క్రియేట్ చేసి, కంకాక్టెడ్ కేసు క్రియేట్ చేసిన ఆ పోలీస్ అధికారుల మీద కేసు పెట్టరా? కేసు రిజిస్టర్ చేయరా? మేము అందుకే ఈ రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా నేను ఈ రోజున డీజీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, please register a case against that erring police officers. ఆ తప్పు చేసిన పోలీస్ అధికారుల మీద కేసు రిజిస్టర్ చేయాలి మీరు. చంద్రబాబు గారు లాంటి జైగాంటిక్ పొలిటికల్ పర్సనాలిటీని అరెస్టు చేసి 53 రోజులు జైల్లో పెట్టారు. బకెట్ వేడి నీళ్ళు ఇవ్వటానికి పాపం ఆయన ఎంతో తాపత్రయపడాల్సి వచ్చింది. అతన్ని, ఆ కొల్లి రఘురామరెడ్డిని ఎందుకో కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయకూడదు? కావాలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని మీద పెద్ద కాన్స్పిరసీ అండి. చంద్రబాబు నాయుడు గారి అరెస్టు పెద్ద కుట్ర అది. ఆ కుట్రలో A1 Jaganmohan Reddy అయితే, A2 Sajjala Ramakrishna Reddy అయితే, A3 active part తీసుకున్న సూత్రధారి కొల్లి రఘురామరెడ్డి. లేకపోతే చంద్రబాబు గారు జైల్లో ఉండేవాళ్ళు కాదండి, ఆయన కంట తడి పెట్టేవాళ్ళు కాదండి.
మా మేడం గారు, మా అధినేత ధర్మపత్ని భువనేశ్వరి గారు న్యాయం గెలవాలని అన్ని రోజులు ఊరూరా తిరగవలసిన అగత్యం వచ్చేది కాదండి. ఎన్నడూ బయటకు రాని ఆమె ప్రజల్లోకి రావాల్సి వచ్చింది. దేహి అనే ప్రజల్ని అర్థించాల్సి వచ్చింది, న్యాయం గెలవాలి, న్యాయం గెలవాలి, న్యాయం గెలవాలని. ఇంత కుట్రకు కారకుడు జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, కొల్లి రఘురామరెడ్డి. వారి మీద కేసు రిజిస్టర్ చేయాలా? రిజిస్టర్ చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది డీజీపీ గారు. మరలా దీన్ని మీరు సిట్ ఏర్పాటు చేస్తారా, సిఐడికి ఇచ్చి దర్యాప్తు చేస్తారా? చేయించాలి మీరు. అంతటి మహానుభావుణ్ణి మేము మా కుటుంబ పెద్దగా కొలిచే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే, పివి రమేష్ గారు అది నా సాక్ష్యం కాదంటే మీరు అరెస్ట్ చేయరా? కేసు రిజిస్టర్ చేయరా? మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రోజున వెంటనే కేసు. కాన్స్పిరసీ అది పెద్ద కుట్ర అది. ఆ కాన్స్పిరసీ కేసు రిజిస్టర్ చేయాలా? సమర్థుడైన అధికారితోటి దర్యాప్తు చేయించాలా? Either it may be CID or some other agency else register చేయించి దర్యాప్తు చేయించాలని చెప్పి కూడా కొల్లి రఘురామరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఈ ముగ్గురిని కూడా ఆ కేసులో అరెస్టు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతటి మనిషినండి అరెస్టు చేసిన రోజున ఆయన్ని చూస్తే గుండె తరుక్కుపోయింది మాకు. ఆ చెక్క కుర్చీలో ఆ కోర్టు దగ్గర హాల్లో కూర్చోబెడితే గుండె తరుక్కుపోయింది మాకు. చేయరా దర్యాప్తు చేయరా? వాళ్ళని అరెస్ట్ చేయరా? ఆ జత్వానీ కేసులో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు కదా సార్, కేసు రిజిస్టర్ చేశారు కదా, ముద్దాయిలుగా పేర్కొన్నారు కదా. Why not in this case? దానికంటే పెద్ద కేసు ఇది. ఒక రాజకీయ జైగాంటిక్ పర్సనాలిటీ ఆయన, ఊరు వాడ దేశమంతా తెలిసిన వ్యక్తి, ఆయన అరెస్టు ఎంతటి మనస్తాపానికి గురైన రాష్ట్ర ప్రజలందరూ. అందుకే కేసు రిజిస్టర్ చేయాలి, ఈ కుట్ర వెలికి తీయాలి. ఇంకెక్కడ what else you require? PV Ramesh గారి లేఖ డీజీపీ గారికి రాసింది, that itself is enough for registering FIR. దర్యాప్తు చేయండి. కొల్లి రఘురామరెడ్డి పాత్ర ఏమిటి ఇందులో? ఎంత ఉత్సాహపడ్డాడండి అరెస్ట్ చేసే దగ్గర. అతని ముఖంలో ఎంత కళకళలాడిపోయింది చంద్రబాబు గారిని అరెస్ట్ చేస్తుంటే. ఓ ఒట్టిమిట్టాడితో వెలిగిపోయింది అతని ఫేస్.
మరి దర్యాప్తు చేయరా? ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయాలని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుతున్నామని చెప్పి. ఒక్క హాట్ వాటర్ ఇవ్వటానికండి. ఇంకా I'm sorry to say, ఆయన్ని అక్కడ ఒక బకెట్ ఇవ్వటానికి, హాట్ వాటర్ ఇవ్వటానికి ఇబ్బంది పెడితే ఇక్కడ విజయవాడ సబ్ జైల్లో అట, డిస్ట్రిక్ట్ జైల్లో అట, ఆ గనుల ఆ దొంగ పేరేంటి వెంకటరెడ్డి 50 రోజులు జైల్లో ఉన్నాడు అతను. చంద్రబాబు గారి కంటే ముందు బెయిల్ వచ్చింది దానికి. సరే, న్యాయ వ్యవస్థ ఎందుకు ఇచ్చిందో బెయిల్, దాని గురించి మేము అట్లా ఆ ఏసీబీ కోర్టు ఎందుకు ఇచ్చారో బెయిలు, ఎలా ఇచ్చారో అందులోకి నేను వెళ్ళను. నేను 50 రోజులు కూడా అతను ఒక్కరోజు కూడా సెల్లో పడుకోలేదట. చంద్రబాబు నాయుడు గారు 53 రోజులు ఆ సిమెంట్ బల్ల మీద పడుకున్నారు ఆయన సెల్లో. ఆయన వేడి నీళ్ళు ఇవ్వమంటే కూడా ఇవ్వలేదు జైల్లో. కానీ ఇతనికి మాత్రం విజయవాడ జైల్లో ప్రతిరోజు ఏసీ రూమ్లో, సూపరింటెండెంట్ ఏసీ రూమ్లో పడుకున్నాడు అనేది సమాచారం. అవునో కాదో దర్యాప్తు చేయాలని చెప్పి కూడా మేము డీజీ గారిని కోరుతున్నాం. 50 రోజులు కూడా సూపరింటెండెంట్ ఏసీ రూమ్లో కడుపు తరుక్కుపోతుంది సార్. లీవసైడ్ ప్రొసీజర్, మా ప్రభుత్వం అధికారం ఉంది, లీవసైడ్. వాడు అన్ని కోట్లు కొట్టేసిన వాడేమో ఏసీ రూమ్లో పడుకుంటాడా? ఏ నేరం చేయని మా నాయకుడేమో సిమెంట్ బల్ల మీద పడుకుంటాడా? ఎంక్వైరీ చేయండి. ఆ గనుల ఆ దొంగ రెడ్డి 50 రోజులు ఏసీ రూమ్లో పడుకున్నాడా, సెల్లో పడుకున్నాడా? దర్యాప్తు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అనొచ్చు మీ పార్టీ అధికారం ఉంది, మా పార్టీ అధికారంలో ఉంది, కానీ ఇంకా కొంతమంది దొంగ అధికారులు ఉన్నారు, తప్పుడు అధికారులు ఉన్నారు, ఇంకా జగన్మోహన్ రెడ్డికి చెంచాగిరి చేసే అధికారులు ఉన్నారు. వాళ్ళను కూడా బయటకు తీయాలని చెప్పి కూడా నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతూ ఉన్నా. అయ్యా, అక్కడక్కడ కొన్ని డిపార్ట్మెంట్లో, ఇంకా గనుల డిపార్ట్మెంట్లో, కొన్ని డిపార్ట్మెంట్లో, ఆ ఫైబర్ నెట్లో కొన్ని డిపార్ట్మెంట్లో ఇంకేమిటాయి అది వాడు ఉంది కదా వీడియో, ఇది ఫైబర్ నెట్, ఇంకోటి దానికి కనెక్టెడ్ డిజిటల్ దాంట్లో కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి అనుయాయులు ఇంకా ఉన్నారు అధికారులు, ఆయనకి దాసోహం చేసే అధికారులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా వెలికి తీయాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నా. కడుపు మండిందండి నాకు. I'm also human being, I know that I'm in the government. మా పార్టీ గవర్నమెంట్లో ఉందని తెలుసు నాకు. కానీ వీడేంటి ఏసీ రూమ్లో, మా నాయకుడేంటి సిమెంట్ బల్ల మీద?
ఎక్కడుంది ఇది అన్యాయం? దాన్ని కూడా వెలికి తీయాలని చూస్తున్నాం. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు, కూటమి ప్రభుత్వం మా మీద కక్ష కట్టింది, నా కుటుంబం మీద కక్ష కట్టింది. ఎవరైనా నీ కుటుంబం ఈ రోజున? జగన్మోహన్ రెడ్డి, నీ కుటుంబం అంటే నువ్వు, నీ భార్య, ఇద్దరు పిల్లలే కదా. నీకేమైనా తల్లి ఉందా ఇప్పుడు? నీ చెల్లి ఏమైనా ఉందా ఇప్పుడు నీకు? నీ బావమరిది ఏమైనా ఉన్నారా నీకు? నీ మేనల్లుళ్ళు ఎవరైనా ఉన్నారా నీకు? ఎవరున్నారు? నంగనాచిలాగా కబుర్లు చెబుతూ ఉన్నారు ఈ రోజున. నేను మరలా అడుగుతున్నా, నేను నీ తల్లి మీద, చెల్లి మీద వర్రా రఘురామరెడ్డి పెట్టిన, వర్రా రవీందర్ రెడ్డి పెట్టిన పోస్టింగ్స్ ఏదైతే వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మీ కుటుంబానికి చెడ్డ పేరు తెచ్చేటట్లుగా, మీ తల్లికి చెడ్డ పేరు తెచ్చేటట్లుగా, మీ చెల్లికి చెడ్డ పేరు తెచ్చేటట్లుగా, నీకు నీ కుటుంబానికి మీ నాన్నగారికి కూడా చెడ్డ పేరు తెచ్చేటట్లుగా వర్రా రవీంద్ర రెడ్డి అనే ఒకడు పోస్టింగ్స్ పెడితే ఇది తప్పు అనలేని నీవు, దాన్ని ఖండించలేని నీవు ఈ రోజున చంద్రబాబు గారి గురించి మాట్లాడతావా? చంద్రబాబు గారు తల్లిదండ్రులు పట్టించుకోలేదని మాట్లాడతావా? ఏం మాట్లాడతావా? ఏం తెలుసా నీకు మిస్టర్ జగన్మోహన్? ఈ ఫోటో ఒకసారి చూడు. చంద్రబాబు నాయుడు గారు, ఆయన తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారు, వెనక చంద్రబాబు నాయుడు గారు సతీమణి శ్రీమతి భువనేశ్వరి గారు అంత్యగా కలిసి ఆయనకి రిచువల్స్. ఇది చూడ, ఇది కెమెరాలో పడిందా చూడు. ఆయనకి శ్రద్ధాశక్తులతోటి ఆ శ్రాద్ధ కర్మలు చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి తండ్రికి, చంద్రబాబు నాయుడు గారి తల్లికి. నువ్వు ప్రశ్నిస్తావా? నేను ఇందులోకి వెళ్ళదలుచుకో, సారీ సార్ చంద్రబాబు గారు, నేను చూపించదలుచుకోలేదు, కానీ ఆ పనికిమాలిన వాడికి సారీ అండి, ఆ జగన్ గారికి చూపించాలని చెప్పి నేను తీసుకొచ్చా, సారీ సార్, మీ కుటుంబం గురించి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరమే లేదు. రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, నారావారిపల్లి వారికి తెలుసు, మీరు ఏ రకంగా మీ తల్లిదండ్రుల్ని ప్రేమించారో, ఏ రకంగా మీరు ఆ కుటుంబాన్ని పైకి తీసుకొచ్చారో, ఏ రకంగా వారు పోయిన తర్వాత కూడా వారి గురించి మీరు ఎలా శ్రద్ధ చూపిస్తున్నారో మాకు తెలుసు సార్. I'm sorry sir. ఈ జగన్మోహన్ రెడ్డి ఇతను మాట్లాడతాడు. ప్రమాదం జరిగి తండ్రి చనిపోతే హెలికాప్టర్ ప్రమాదంలో శవం ఎక్కడుందో తెలియదు, శవం ఎన్ని ముక్కలైందో తెలియదు, తల ఎక్కడుందో తెలియదు, కాళ్ళు ఎక్కడున్నాయో తెలియదు, చేతులు ఎక్కడున్నాయో తెలియదు, మొండెం ఏమైపోయిందో తెలియని పరిస్థితుల్లో జనమందరూ కూడా పాపం ఆయన అభిమానులందరూ కూడా గగ్గోలు పెట్టి హాహాకారాలు చేస్తుంటే, do you know the meaning of హాహాకారం?
హాహాకారాలు చేస్తుంటే కొడుకుగా మీరేం చేశారు మిస్టర్ జగన్? మీరేం చేశారు మిస్టర్ జగన్? మూడోసారి అడుగుతున్నా, మీరేం చేశారు అన్నాడు. తెల్లగాయతం తీసుకొని జగన్ గారికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని సోనియమ్మ గారికి అడ్రస్ చేసి సంతకాలు తీసుకుంటున్నారు. దోంపదేగా మీరు ఒక కుమారుడండి. ఆ తండ్రి ఆత్మ ఎంత క్షోభించుంటుంది, వీడా నా కొడుకు, what is that my son is doing, నేను చనిపోతే నా కొడుకు ఏం చేస్తున్నాడు? ఏదో సినిమాలు అంటాడు బ్రహ్మానందం, ఏ చచ్చిపోయిన తర్వాత ఆత్మ పోదాయా, ఎవరు ఏడుస్తున్నారే ఏంటని చూస్తుంది అని చెబుతాడు సినిమాలో. అట్లాగే ఆ రాజశేఖర రెడ్డి గారి ఆత్మ కొంచెం సేపు చూస్తుంటుంది, అందరూ ఏడుస్తున్నారు ఎక్సెప్ట్ my son అని అప్పుడు వెళ్ళిపోయి ఉంటుంది పైకి, వీడా నా కొడుకని వెళ్ళిపోయి ఉంటుంది అప్పుడు. అటువంటి మీరు బాంధవ్యాల గురించి చెబుతారా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు గారి బాంధవ్యాల గురించి చెబుతారా? తప్పు అని చెప్పి తెలియజేస్తున్నా. తండ్రి చనిపోతేనే మీరు మాట్లాడు. అసలు మీరేంటి జగన్మోహన్ రెడ్డి గారు? మీ నాన్న, పాత్రికేయ సోదరుల ప్లీజ్ ప్లీజ్ ఒకసారి నా వైపు చూడండి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే రాజశేఖర రెడ్డి గారి కుమారుడు, ఇప్పుడు ఈయనే మాట్లాడి ఈరోజు మాట్లాడు, ఆయన్ని ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు జనరల్గా కొడుకుని రారా నేను ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నా నా హోదా అంతా చూడరు అని పిలుస్తారు కొడుకుని. రే నువ్వు బెంగళూరులోనే ఉండు, హైదరాబాద్ రాబాక, హైదరాబాద్ వస్తే నా పరువు తీస్తావు నువ్వు. I repeat, Hyderabad వస్తే నా పరువు తీస్తావు నువ్వు. నీకు రోజుకు 1,00,000 కావాలంటే ఇస్తా, జల్సా చేసుకో, సరదా చేసుకో, ఏం కావాలో చేసుకో, ఎలాగైనా చేసుకో, 1,00,000 రూపాయలు. అంతేగాని హైదరాబాద్లో అడుగుపెట్టి నా పరువు తీయబాకు. ఇది కదా మీ క్యారెక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది నేనంటున్నది కాదు. ఒక ఇంటర్వ్యూలో రోషి గారిని ఒక పెద్ద మనిషి, మీ నాన్నగారి దగ్గర ఫినాన్స్ మినిస్టర్గా చేసిన వ్యక్తి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, మీ తల్లిగారైన విజయమ్మ గారు ఆయన రెండు చేతులు పట్టుకొని, అయ్యా రోషే గారు మీ మాట కాస్త వింటాడు రాజశేఖర రెడ్డి గారు, తండ్రి కొడుకులకు అసలు పట్టలేదు, నా కొడుకును అసలు బెంగళూరు నుంచి హైదరాబాద్ రానివ్వట్లేదు, వస్తే నా పరువు తీస్తావురా అంటున్నాడు, ఆ తండ్రి కొడుకును కాస్త కలపండయ్యా అని రోషే గారు రెండు చేతులు మీ తల్లి గారు పట్టుకున్నారని చెప్పారు. ఆ వీడియో ఇంకా ఉంది, మీరు యూట్యూబ్ కొట్టండి, వీడియో ఉంది. This is your character, me character ఇది. తండ్రికి కొడుకున్న సంబంధం ఇది, అభిప్రాయాలు ఇది, మీ మీద మీ తండ్రి గారి అభిప్రాయం ఇది. ఆయన చనిపోతే కొడుకుగా మీరు చూపించిందేంటి? ఆయన శవం గురించి వెంపర్లాడకుండా, ఆయన శవం గురించి ఆరాటపడకుండా, ఆ శవం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఆక్రోషించకుండా మీ ముఖ్యమంత్రి పదవి మీకు కావాలని సంతకాలు సేకరించడం, that showed your character, that shows your character. అటువంటి మీరు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడతారా? అసలు బాంధవ్యాలు, బంధుత్వం అనేది నువ్వు కాదు, మీ చెల్లిని అడుగుతా, అన్న అక్క అక్క ఏంటక్క మీ జగన్మోహన్ రెడ్డి గారి బాంధవ్యం, బంధుత్వం, కుటుంబ వ్యవస్థ ఏమంటారు చూద్దామా, అడుగుదామా? మన ఇద్దరం వెళ్ళి అడుగుదామా? ఏమంటే మీ తల్లి గారు ఎవరైతే మీ గురించి రోషి గారికి చెప్పారో మీ తల్లి గారిని కలుద్దామా? We both go and meet her. ఏమ్మా మీ అబ్బాయి గురించి ఏంటమ్మా అంటే ఏం చెబుతారు? మీ కుటుంబ వ్యవస్థ గురించి, మీరు కుటుంబం పట్ల మీరు చూపిస్తున్న ప్రేమ గురించి ఏమైనా అడుగుదామా? ధైర్యం ఉందా సార్? లేకపోతే మీ బావమరిది అనిల్ కుమార్ వాళ్ళ బిడ్డలు మేనల్లుళ్ళే కదా మీకు, వాళ్ళని అడుగుదాం కుటుంబ వ్యవస్థ ఎలా ఉందని. ఎంతంత ఎందుకు సార్ ఇవన్నీ పక్కన పెట్టండి. గొడ్డలి వేటుకు చనిపోయాడు మీ బాబాయ్, నరికి నరికి చంపారు మీ బాబాయిని. మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఎవరు చంపారా మా బాబాయిని, వెలికి తీయండి అని ఏనాడైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి పోలీసులను కానీ సిబిఐని కానీ ఎప్పుడైనా అడిగారా? మీరు చెప్పండి సార్, మీరు పాత్రికేయులు కదా, మీరు అప్పుడప్పుడు కొంచెం ఆయన వైపు మొగ్గుతారు, చెప్పండి ఇప్పుడు మీరు ఎప్పుడైనా అడిగారండి ఆయన? ఎవర్రా మా బాబాయిని చంపింది, నేను సీఎంగా ఉన్నా, పట్టండి, తోలు తీయండి, తీసుకురండి, ఉరికంబం ఎక్కించండి అన్నాడండి? అని నవ్వొద్దు, మీరు చెప్పండి, అన్నారా? లేదే. మీ బాబాయ్ ఆత్మ ఈరోజు నేను అడుగుతుంటే మీ బాబాయ్ ఆత్మ మిమ్మల్ని అడిగినట్లేదా? ఏం సమాధానం? మీరు బాంధవ్యాల గురించి, బంధుత్వం గురించి చెబుతారా సార్ జగన్మోహన్ రెడ్డి గారు? ఎలా ఉంది ఇది? ఎవరు మారీచుడు సుబాహుడు మాంసం రక్తం యజ్ఞం చేస్తుంటే పోస్తారు. ఆ మారీచుడు మాంసం అంటే నాకు తెలియదు, రక్తం అంటే నాకు తెలీదు అన్నట్లుగా ఉంది మీరు చెబుతుంటే. మారీచుడు మాట్లాడినట్టుగా ఉంది. దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు జనరల్గా అంటాం. నేను కొత్తగా మారీచుడిని తెచ్చా సీన్లోకి. మారీచుడు మాంసం అంటే ఏంటండి, రక్తం అంటే ఏంటండి అన్నట్లుగా ఉంది మీరు కుటుంబ వ్యవస్థ గురించి మాట్లాడుతుంటే. ఎంత సిగ్గుచేటు సార్, ఎంత తప్పు సార్ అది కాదా? నిజం చెప్పండి. మీ బాబాయ్, మీ చెల్లి సునీతమ్మ మీ బాబాయ్ కూతురే కదా, మీ సొంత చెల్లెలతో సమానమే కదా, ఆమెను అడుగుదాం. మీ పెదనాన్న గారి కొడుకు సీఎం కదమ్మా, ఆయన ఎలా చూసేవాడు మిమ్మల్ని, ఆయన బంధుత్వాన్ని ఎలా చూసేవాడు అని అడుగుదామా? సమాధానం చెబుతావమ్మా జగన్మోహన్ రెడ్డి గారు? సమాధానం చెప్పే ధైర్యం ఉందా మీకు?
అందుకే నేను అంటున్నాను జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ రకంగా బంధుత్వం, బాంధవ్యాలు, కుటుంబ వ్యవస్థను ఏమాత్రం గౌరవం లేని మీరు ఈ రకంగా మాట్లాడొద్దని చెప్పి కూడా తెలియచేస్తున్నా. నిన్న తమ్ముడు చనిపోతే కంట కంట నీరు పెట్టినారు ఆయన. మీ సొంత తండ్రి చనిపోతే మీరు ఎలా వ్యవహరించారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మీ బాబాయ్ చనిపోతే కళ్ళు చెమర్చను కూడా చెమర్చించలేదయ్యా నీకు. నేను టీవీలో చూస్తూనే ఉన్నాను. నేను కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేస్తే, ఎప్పటికైనా మీ తప్పులు ఒప్పుకోండి. నేను తగను, ప్రజా జీవితంలో ఉంటాను, నేను తగనని మీరు ఒప్పుకోండి. అంతేగాని మీ కంట్లో దూలం పెట్టుకొని ఎదుటి కంటిలో ఉన్న నలుసు గురించి కనపట్లేదు. అది మీ పేపర్ పంపించు. మీ కంట్లో దూలం పెట్టుకొని ఎదుటి కంటిలో ఉన్న నలుసు గురించి ప్రశ్నించటం సరైంది కాదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నా. అంటాడు అతను. దళితుల పట్ల ఎంతో ప్రేమ ఉన్నట్లుగా మాట్లాడుతున్నాడు. పాపం అంట దళితుడైన ఎంపీ, మాజీ ఎంపీ సురేష్ని అన్యాయంగా కేసుల్లో పెట్టారంట. అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయంగా పెడితే ఈయనకేదో ఇదైపోతుందంట. మరి డాక్టర్ సుధాకర్ని చంపిన రోజు బ్రదర్ జగన్ బ్రహ్మాండమైన doctor, best anaesthetist in Visakha district, corona time అది. ప్రతి ప్రభుత్వ డాక్టర్, వాడు ఒక్కడికి అడగలేదు పాపం, ప్రతి ప్రభుత్వ డాక్టర్కి రోజుకు 3 మాస్కులు ఇవ్వండి సార్, లేకపోతే కరోనా మాకు కూడా వస్తుందంటే వాడిని పిచ్చి వాడిని చేసి బట్టలు కూడా లేకుండా నడి రోడ్డు మీద, మండుటెండలో తారు రోడ్డు మీద బరబరా ఇచ్చుకెళ్ళి వాడి చావుకు కారణమైన జగన్మోహన్ రెడ్డి గారు, మీరు దళితుల పట్ల ప్రేమ అభిమానం అంటే ఇంకా మా పిచ్చి జనం నమ్ముతారా? కొట్టి తోలు తీసి మూలను కూర్చోబెట్టారు 11 సీట్లతో మిమ్మల్ని. మా దళితులే. వద్దు మాకు ఈ జగన్ అన్నారు, మా దళితులే. చాలు చాలు జగన్ మీ దొంగ ప్రేమ అన్నారు, మా దళితులే. చాలు చాలు మిస్టర్ జగన్ నీ ముసలి కన్నీరు మా దళితుల పట్ల అన్నది మా దళితులే. ఇంకా దళితులు దళితులని అతను ఎవరినో పట్టుకొని వేలాడటం సరైంది కాదు. పోలీస్ స్టేషన్లో శిరోమండనం చేయించారు మీరు మా దళితుడు వరప్రసాద్కి. సురేష్కి ఈ రోజున అరెస్ట్ చేస్తే, కేసులు అరెస్ట్ చేస్తే తప్పుదం వచ్చిందా?
బోరుగడ్డ అనిల్ కుమార్ని కొడుతున్నారంటావా? వర్రా రవీంద్రారెడ్డిని ఇబ్బంది పెట్టారంటావా? వర్రా రవీంద్రారెడ్డిని సపోర్ట్ చేస్తున్న నీ క్యారెక్టర్ ఏంటో నాకు అర్థం లేదయ్యా మిస్టర్ జగన్. నేను వైసీపీ వాళ్ళని అడుగుతున్నా. ఏ అంబటి రాంబాబు నిన్న ఏదో ప్రెస్లో మాట్లాడావు, అంబటి రాంబాబు నిన్ను అడుగుతున్నా, వర్రా రవీంద్రారెడ్డిని మీ జగన్ సపోర్ట్ చేయటం నువ్వు సమర్థిస్తావా? నువ్వు అడ్వకేట్ కూడా, కొంచెం లోకజ్ఞానం ఉంది నీకు అంబటి రాంబాబు. ఎంత అతని వల్ల నువ్వు తప్పుడు మాట్లాడినా, ఏదో బూతులు మాట్లాడినా అది ఇదని అది వెళ్ళను నేను నీ పర్సనల్ దాంట్లో, అది ఇదని ఫోన్లు చేసినా అందులోకి వెళ్ళను నేను. చెప్పు నువ్వు, వర్రా రవీందర్ రెడ్డి పోస్టులు పెట్టినప్పుడే వాడు తోలు తీయద్దు జగన్ గారు. ఏయ్ మా తల్లి మీద పెడతావా, మా చెల్లి మీద పెడతావా, మా తల్లి క్యారెక్టర్ అసాసినేట్ చేస్తావా? నిజంగా మీకు తల్లి మీద ప్రేమ ఉన్నట్లయితే వర్రా రవీందర్ రెడ్డి బ్రతికి బట్టగడతాడు సార్. నా మాట అర్థమైనట్లేదు, సీరియస్గా పెట్టావు ఫేస్. మీకు నిజంగా మీ తల్లి మీద ప్రేమ, తల్లి మీద గౌరవం ఉన్నట్లయితే ఆ రకమైన పోస్టింగ్ పెట్టిన వర్రా రవీందర్ రెడ్డి రాష్ట్రంలో భూమి మీద నొకలుంటాయండి వాడికి. ఇప్పుడు అర్థమైంది, నవ్వావు. అది అంతకంటే నేను వివరాల్లోకి వెళ్ళను. వైసీపీ వాళ్ళని అడుగుతున్నా, ఏం తప్పే ఉందండి, మాకు ఇది అలవాటేనండి, పెట్టుకున్నాడు ఎవడిష్టం వచ్చినట్టు వాడు పెట్టుకోవచ్చు అంటారండి? విజయం మీద ఆ పోస్టింగ్ పెడితే, షర్మిల మీద ఆ పోస్టింగ్ పెడితే, సునీతమ్మ మీద ఆ పోస్టింగ్ పెడితే this all okay అంటారా రాంబాబు? అంబటి అంటావా? రోజమ్మ మీరంటారా? బొత్స మీరంటావా బాబు? నువ్వు చెప్పేది ఎవరికి అర్థం అవుతుంది, అయినా నేను అర్థం చేసుకుంటా, చెప్పు, చెబుతావా? ఇంకెవరు ఎవరు మిగల ఈ ముగ్గురే. సజ్జా అండర్ గ్రౌండ్ పోయినాడు, సజ్జా కొడుకు అండర్ గ్రౌండ్లోకి పోయినారు, ఆ విజయసాయి రెడ్డి ఢిల్లీలోనే ఉన్నాడు పాపం, ఆంధ్రప్రదేశ్ రావట్లా. ఎవరు ఇంకెవరు మాట్లాడేది? ఎవరు మాట్లాడేది? 11 మంది ఎమ్మెల్యేలో వాడు ఒకడే, మా దళిత ఎమ్మెల్యే ఒకడే మాట్లాడుతున్నాడు. వాడికి అది చెప్పాట నెక్స్ట్ కూడా నీకు సీట్ ఇస్తారని. ఇప్పుడు ఇది ఎవరిని ముందు నీకు ఇదంతా సరైనది కాదు జగన్మోహన్ రెడ్డి గారు. అవతల వ్యక్తిని దూషించాలంటే నీ కంటిలో ఉన్న దూలాన్ని తీసుకో, ఎదుటి కంటిలో ఉన్న నలుసు అంటే చిన్నదండి, దూలం అంటే పెద్దదండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్స్ప్లెనేషన్ అది చేస్తున్నా. మీకు తెలియదు, మీరు హైందవ ఆచారాల్ని వెక్కిరించినట్టు అవుద్ది. చంద్రబాబు నాయుడు గారు ఆచారం ప్రకారం తల్లిదండ్రులకి శ్రాద్ధ కర్మలు చేసినారు ఆయన.
మీరు హైందవ ధర్మం ఆచారాలు మీకు ఆటే తెలియవు కనుక, మీరు పర మత ఆచారాలు పాటించేవాళ్ళు కనుక మీకు ఆటే తెలియదు, తెలుసుకొని మాట్లాడండి అని చెప్పి కూడా అటు ఇటు కాకుండా పోయాడండి ఆయన. క్రైస్తవులు కూడా ఈయన నమ్మట్లే ఇప్పుడు, మీకు తెలుసా? వీడు అటు పోయాడుగా, హైందవులోకి పోయాడు కానీ వాళ్ళు అన్నారు. హైందవులేమో అబేబే ఇతను క్రైస్తవుడు కదా, కిరిస్తానీ కదా అని వీళ్ళు అన్నారు. అటు ఇటు కాకుండా రెంట్కి చెడ్డ రేవడు ఇప్పుడు ఆయన. మతాచారం తెలుసా మీకు? నాకు తెలుసు కాబట్టి రెంట్కి చెడ్డ రేవడైనా అది ఏదేమైనా సరైనది కాదని తెలుసా సార్? డీజీపీ గారు మీరు వెంటనే పివి రమేష్ గారి స్టేట్మెంట్ ఆధారంగా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయండి, కొల్లి రఘురామరెడ్డిని ముందు అరెస్ట్ చేయండి, ఆ కాన్స్పిరసీలో బాధ్యులైన జగన్ రెడ్డి గారి మీద, సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద తదితర ఈ ముద్దాయిల మీద అంత చర్య తీసుకోవాలని కోరుతున్నా. Thank you, thank you everybody. Any question on this? You're at liberty to ask me any question.
Sir, Chandrababu గారిని అక్రమంగా అన్యాయంగా 53 రోజులు అరెస్ట్ చేశారు.
53 రోజులు. అవును,
కానీ ఆయన అభిమానులు కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారందరూ కూడా బాధపడ్డారు.
యా
గతంలో ఏదైనా ఇష్యూలు జరిగినప్పుడు అప్పుడున్న డీజీపీలు చెప్పి చెప్ప ముందరే అప్పుడున్న ప్రతిపక్ష నాయకుల మీద పలు సెక్షన్ల కింద కేసులు పెట్టి చాలా ఇబ్బందులు గురి చేశారు.
యా
కానీ ఇక్కడ వాస్తవం కనపడుతుంది. మీరేమో రిక్వెస్ట్ మోడ్లో అడుగుతున్నారు డీజీపీ గారిని. దీని మీద ప్రత్యేకమైనటువంటి ఏమైనా దర్యాప్తు చేపిస్తారా, ఏం చేస్తారు సార్?
మేము ముఖ్యమంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మా పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని ఇన్ని ఇబ్బందులు పాలు చేసి దొంగ కేసులో, అక్రమ కేసులో అరెస్టు చేసి 53 రోజుల్లో ఏ తప్పు చేయకుండా జైల్లో ఉండటానికి కారకుడైన, దానికి మెయిన్ సూత్రధారైన కొల్లి రఘురామరెడ్డిని వదిలిపెట్టొద్దు, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయాలా. ఈ కుట్రలో భాగస్థులైన జగన్, సజ్జల రామకృష్ణ తదితరులందరి మీద కూడా చర్య తీసుకోవాలని మేము కూడా ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం, డీజీ గారిని కోరుతాం. Thank you.